ఒడిస్సా రాష్ట్రం నుంచి మన రాజకీయ పార్టీలు ఎంతో నేర్చుకోవాలి. కొత్తగా ఎన్నికైన ప్రభుత్వం 24 సంవత్సరాలు ఏకధాటిగా సుదీర్ఘంగా ముఖ్యమంత్రిగా చేసిన నవీన్ పట్నాయక్ను ఆహ్వానించడం, వారు కొత్తగా ఎన్నికవుతున్న ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి రావడము, కొత్తగా ఎన్నికైన ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాంజీ ఆయన కాళ్లకు నమస్కరించడము, సలహాలు అందించవలసిందిగా కోరడము జరిగాయి. ఆ రాష్ట్రంలో ఈవీఎంలను తప్పుపట్టడం కానీ, ఇరు పార్టీలు తిట్టుకోవడము లేదా దూషించడం కానీ జరగలేదు. ఒడిస్సా రాష్ట్రం యావత్ భారతదేశానికి ఈ విషయంలో ఆదర్శంగా నిలిచింది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు.